హలో ఎవ్రీవన్, ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు చాలా మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ విధంగా ఒకసారి వేడి వేడి అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా ఈ విధంగా చేయండి. టేస్ట్ అయితే సూపర్ అండి. ఇంట్లో చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ ఇష్టంగా కడుపు నిండా తింటారండి. ఇన్నాళ్ళు ఈ విషయం తెలియక పదిహేను నిమిషాల్లో సింపుల్గా చేసుకునే టమాటా చట్నీని చాలా మిస్ అయ్యారండి. సులువుగా టేస్టీగా ఎంతో రుచికరమైన పచ్చడిని చట్నీని చేయండి ఇలా. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి ప్యాన్లో కొంచెం ధనియాలు, పచ్చిమిర్చి, ఆయిల్ వేసి బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు బాగా కడిగిన తొడిమి తీసినటువంటి టమాటా పళ్ళని నేను తీసుకుంటున్నానండి. నేను కొంచెం పెద్ద పీసెస్ని కట్ చేసుకుంటున్నాను. ఈ పచ్చడిలో నేను కారం పొడిని వేయటం లేదండి. ఎందుకు అంటే దీనిలో పచ్చిమిర్చి టేస్టే అదిరిపోతుందండి, అంత బాగుంటుంది. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న వాటిని వేగుతున్న పాన్లో వేసుకోవాలి. ఇప్పుడు బాగా కడిగి తొడిమి తీసుకున్నటువంటి ఉల్లిపాయలను కట్ చేసుకోవాలి. వీటిని కూడా నేను నార్మల్గానే కట్ చేస్తున్నానండి. ఇప్పుడు వీటిని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తరిగిన అల్లం, కొంచెం పిక్క తీసిన చింతపండు, ఒక వెల్లుల్లిపాయ పొట్టు తీసి వేసుకోవాలండి. ఈ టమాటా పచ్చడిని నేను చూపిస్తున్న పద్ధతిలో ఖచ్చితంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఆల్రెడీ నేను ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చూసిన తర్వాతనే నేను మీ అందరికీ ఈ రెసిపీని చేసి చూపిస్తున్నాను. ఇందులో టేస్ట్కి తగినంత ఉప్పుని వేసుకుని బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత తీసి చూద్దామా? ఆహా, ఎంత మంచి సువాసన వస్తుందో తెలుసా ఫ్రెండ్స్. ఇప్పుడు దీనిని ఇక్కడ మీరందరూ బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, బాగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ పచ్చడి మాటల్లో పడి మీ అందరితో ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. అదేంటో తెలుసా? నేను ఎప్పుడు చెప్పేదే అండి, మీరు రోజు వింటున్నదే, కానీ ఒకసారి గుర్తు చేయాలి కదండి. అది ఏమిటి అంటే, ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియోని లైక్ చేయండి. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయటం వలన మన ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అదే ప్యాన్లో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి పోపు పెట్టుకుంటే సరిపోతుంది. అంతేనండి, పదిహేను నిమిషాల్లో చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చడిని ఈజీగా చేసుకోవచ్చు నేను చూపిస్తున్న పద్ధతిలో. మరి ఇంకా ఎందుకు ఆలస్యం, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకైనా ఎన్నో రకాల టిఫిన్స్లోకైనా. ఇంట్లో కొత్తిమీర ఉంటే కొత్తిమీరను వేసుకోండి, కొంచెమైనా పర్వాలేదు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో, కొత్త కొత్త రెసిపీస్తో మీ అందరి ముందుకు వస్తానండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.